వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో మనమందరూ కూడా భగవంతుడి యొక్క కృప వలన మనమందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా ఇక్కడ చక్కగా అందరూ కూడా ఆసీనులై ఉన్నాము. అలాగే ఈ నూతన సంవత్సరంలో అందరికీ ఇంతకుముందు ఈ ఇంతకుముందు సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరంలో కొత్త సంవత్సరం కాబట్టి, అంటే మనకి ఇది ఆంగ్ల సంవత్సరమే, ఉగాది రోజు అసలైనటువంటి కొత్త సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. అయినా కూడా ఆంగ్ల సంవత్సరమైనా ఏదైనా కూడా మనము పరిగణలోకి తీసుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇంకా ఇంతకు ముందు కంటే నూతనంగా ఆధ్యాత్మికత అంటే భక్తిలో బాగా మనం అందరూ కూడా ఉండాలి అని మనం భగవంతుణ్ణి ఆశ్రయించాలి. ఇంతకు ముందు కంటే కూడా జ్ఞానం బాగా ఉండాలి. ఇంతకు ముందు కంటే కూడా మనందరి దగ్గర భక్తి, సాధన, అలాగే సత్సాంగత్యము ఇవన్నీ పెరగాలి అని మనం భగవంతుణ్ణి, అలాగే భగవంతుని దగ్గరకు చేరడానికి మన దగ్గర కావాల్సినటువంటి ఆ జ్ఞానం అనేది మనం అందరూ కూడా సంపాదించుకోవాలి అని ఆ సంకల్పాన్ని, ఆ శక్తిని, ఆ సందర్భాన్ని ఇవ్వమని మనం ఆ దేవాది దేవుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర లక్ష్మీనారాయణని మనం ప్రార్థిద్దాం. ఈరోజు మనము శ్రీ గురుభ్యో నమః. ఈరోజు చిన్న అంశమే మనం తెలుసుకునేసి మనము నిష్క్రమిద్దాము. అందరు కూర్చోండి మా. ఓం నమో వెంకటేశాయ. కూర్చోండి, కూర్చోండి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. సో ఈ పరమ పవిత్రమైనటువంటి పుట్టపర్తి ధామంలో మనకు వెలసినటువంటి శ్రీ వెంకటే లక్ష్మీ నారాయణులు అని చెప్పాలి. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి అలాగే పరమశివుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు కనుక మనకు చాలా ఎంత లాభం అనేది మనకు చేకూర్చాలో అంత ఉత్కృష్టమైన లాభాన్ని కూడా భగవంతుడు మనందరికీ సమకూరుస్తారు. అందుకుగాను మన వారందరినీ ప్రార్థిస్తూ, అలాగే మన ధర్మకర్తల్ని, అలాగే ఈ సేవకు అంటే ఈ గుడి నిర్మాణానికి అన్నిటికీ కూడా మహత్కర సేవ చేసినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన సత్సంగాన్ని యథావిధంగా మనం ప్రారంభిద్దాము. మనము ఈ రోజు అనుకునేటువంటి అంశం ఏంటంటే, ఆలయానికి ఎందుకు రావాలి, గుడికి మనం ఎందుకు గుడికి వెళ్ళి భగవంతుని దర్శనం ఎందుకు చేసుకోవాలి అనేటువంటి అంశం మీద ఈరోజు మనం కొద్దిగా చర్చ చేసుకుందాము. మనం అనుకుంటాం ఏది కావాలో మనకి మన మనసులో ఏది ఉంటుందో అదే మనందరికీ వస్తుంది, అదే లభ్యమవుతుంది అని మనకి వేదం కూడా చెప్తుంది. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనమాన్ భవతు అని వేదం చెప్తుందండి. మీకు ఏది కావాలంటే అది సంపాదించుకుంటామట. మాకు ఐశ్వర్యం కావాలంటే ఐశ్వర్యం సంపాదించుకుంటాం, లేదా మళ్ళీ మాకు పదవులు కావాలంటే పదవి, లేదయ్యా మాకు ఇవన్నీ వద్దు ప్రాపంచిక వస్తువులు అవన్నీ నీవే కాబట్టి నువ్వే మాకు కావాలి, అలాంటి జ్ఞానం అనేది మాకు సమకూర్చు అంటే అలాంటి దాన్నే భగవంతుడు మనకు ప్రసాదిస్తారట అని వేదశాస్త్రం అనేది మనకు చెబుతూ ఉంది. ఎందుకు చెబుతూ ఉంది? ఈ విశ్వమంతా కూడా భగవంతుడు నిండి ఉన్నాడు, అవునా కదండి? ఎందుకండి ఈ ఆలయాలు కట్టించారు? ఎందుకు లెక్కలేనటువంటి గుడులు, ఆలయాలు, ఈ సత్సంగాలు ఎందుకు చేస్తున్నారు? భగవంతుడు సర్వాంతర్యామి కదా, భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు, మనలో ఉన్నాడు, బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు, ప్రతి వస్తువులోనూ ఉన్నాడు కదా. మరి ఆలయాన్ని ఎందుకు కట్టారు? ఆలయానికి మనం ఎందుకు వెళ్ళాలి అని శాస్త్రము మనకేం చెప్తుంది అంటే, అయ్యా విశ్వమంతా నారాయణుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్తుంది. మరి విశ్వమంతా వ్యాపించి ఉన్నప్పుడు గుడిలో గుడిలోనే మనం ఎందుకు ఆ నారాయణుని చూడాలి అని ఇక్కడ ఒక సందేహం అనేది విదితమవుతుంది. ఎందుకు రావాలి గుడికి? మనం అందరూ అనుకుంటామండి, గుడికి నాకేదో దిగులుగా ఉంది, నాకు బాధ ఉంది, నాకు కష్టాలు ఉన్నాయి, నాకు కోరికలు కావాలి, ఇది కావాలి, అది కావాలి. ఎవరిని అడగాలి? భగవంతుణ్ణి అడగాలి. అందుకు నేను ఆలయానికి వెళ్తాము అని అనుకుంటాం మనం అందరూ కూడా. అది సర్వసాధారణం, అందులో తప్పేమీ లేదు. కానీ శాస్త్రీయంగా మనము శాస్త్రీయ ప్రయోజనాన్ని కూడా చూసుకుంటే, అంటే శాస్త్రం ఏం చెప్తుంది, ఎందుకు మనం గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్తే లాభం ఏంటి, బయట దేవుణ్ణి చూసుకోవచ్చు కదా అని అనుకుంటే, బయట కంటే కూడా లోపలే దేవుడు. మనం చూడండి, మనం ఎక్కడ ఉన్నాము? ఒక ఇంట్లో ఉంటాం. అలాగే భగవంతుడు కూడా ఒక చోట ఏదో ఒకటి ఉండాలి కదా. కనుక ఆయన నివాస స్థలం ఏంటి అంటే ఆలయం. అంటే ఎక్కువ సమయము, ఎక్కువ ఆ తత్వం అంతా కూడా, ఆ భక్తి, ఆ శక్తి అంతా కూడా ఒక స్థానంలో నిలవై ఉంటుంది, అవునా కదండి? అవునా కదా? మనం హాల్లో ఉంటాము, బాత్రూమ్ లో ఉంటాము, అలాగే బెడ్రూమ్ లో ఉంటాము. ఎందుకు ఉంటాము అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పని అనేది ఉంది కదా, నిర్దిష్టమై ఉంది కదా, ఆ ప్రయోజనం కోసం మనం ఆ రూమ్ లో ఉంటాం. అలాగే భగవంతుడు కూడా గర్భగృహంలో ఉంటారు. ఆ గర్భగృహం ఎక్కడ ఉండాలట? ఒక ఆలయంలో ఉండాలట. మరి ఆలయాన్ని ఎందుకు కడుతున్నారు, అక్కడే ఎందుకు కడుతున్నారు అనేటువంటి దాన్ని కూడా మనం ఆలోచిస్తే, భూమి, ఈ ఆలయం ఎక్కడ ఉంది? భూమి పైన ఉంది. మరి భూమి పైన అంతటా ఆలయాలు కట్టవచ్చా అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే, శాస్త్రం అంటేనే సైన్స్, అవునా కదండి? ఏం చెప్తుందంటే భూమికి ఒక తత్వం ఉందట, ఆకర్షించేటటువంటి తత్వం ఉందట. మరి భూమిలో మహత్తరమైనటువంటి శక్తి తరంగాలన్నీ కూడా భూమిలో ఉన్నాయట. మరి శక్తి తరంగాలు మనం డైరెక్ట్ గా తీసుకోగలమా? తీసుకోలేము, అవునా కదండి? తీసుకోలేము. అప్పుడు ఏం చేయాలి? ఎక్కడైతే భూమి భూమి పైన ఎక్కువ శక్తి తరంగాలు వ్యాపించి ఉన్నాయో అక్కడ ఆలయాన్ని నిర్మించాలట. మనం ఇక్కడ ఎందుకు ఆలయాన్ని నిర్మించాము? ఇక్కడ అన్ని గోవుల, ఇంతకుముందు ఉంది కదండి, ఆ గోవులన్నీ కూడా ఇక్కడ కలిసి ఇక్కడే ఆ ప్రదేశాన్ని శక్తివంతం చేసేసాయి, పరమ పవిత్రం చేసేసాయి. కనుక ఆలయం నిర్వహణ, ఆలయ నిర్మాణం అనేది దీనికంటే గొప్ప ప్రదేశం అనేది లేదు. అవునా కదండి? గోవు ఉందంటే ముప్పై మూడు కోట్ల దేవతలందరూ కూడా ఇక్కడ నిలవై ఉంటారు. మరి అక్కడ కదండి భగవంతుడు వస్తారు తప్పకుండా. కనుక ఇటువంటి ప్రదేశాన్ని మనము ఎంచుకోవాలి. అంటే భూమిలో ఉన్నటువంటి శక్తి తరంగాలు, ఉత్కృష్ట తరంగాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఆలయ నిర్మాణం చేయాలట. మరి ఆలయ నిర్మాణం అనేది చేసిన తర్వాత ఏం చేయాలి? భగవంతుణ్ణి ప్రతిష్టాపన చేయాలి. భగవంతుణ్ణి అక్కడెందుకు ప్రతిష్టాపన చేస్తున్నామంటే మనకు చాలా ఉన్నాయండి ఇక్కడ విషయాలు. భగవంతుని గర్భగృహంలో అత్యంత శక్తి తరంగాలు అనేవి వ్యాపించి ఉంటాయట. ఎందుకంటే శక్తిని అంతటినీ కలిసి ఒక్క దగ్గర మనము మనము నిక్షిప్తం చేస్తూ ఉంటాం. అవునా కదండి? గర్భగుడిలో ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నాం అంటే ఇక్కడి నుంచి కూడా భూమిలో ఉన్నటువంటి శక్తి తరంగాలన్నింటినీ కూడా మనము ఆ విగ్రహంలోనికి ప్రతిష్టాపన చేస్తున్నాం. మరి ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు ఒక తామ్ర పత్రాన్ని, అంటే ఒక రాగి రేకుని తీసుకుంటారు. ఆ రాగి రేకులో వేద మంత్రాలన్నీ కూడా రాసి పెడతారు. ఏవైతే ఇక్కడ మంత్రాలు అనేటివి శక్తి శక్తి ఇచ్చేటటువంటి అనమాట, శక్తిని ప్రసారం. అదే ఇంకొక విశిష్టత విశిష్టత ఏంటి అంటే రాగి అనేది ఒక లోహం. ఆ రాగి అనే లోహం ఏం చేస్తుంది? భూమిలో ఉండేటువంటి శక్తి తరంగాల్ని ఎక్కువ ఎక్కువగా దాన్ని తనలోకి తీసుకుంటుంది. భూమిలో ఉన్నటువంటి శక్తిని ఆ రాగి పత్రం తీసుకొని మన అంతే గుడి అంతటా వ్యాపింపచేస్తుంది. అవునా కదండి? మనం బతకాలంటే మనకేం కావాలి? శక్తి కావాలి. మనం ఏదైనా పని చేయాలంటే ఏం చేయాలి? శక్తి కావాలి. ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? వివిధ రకాలుగా వివిధ రూపాల్లో వస్తుంది. ఆహారం నుంచి వస్తుంది, ఇలా రకరకాల శక్తి, సూర్యశక్తి అన్ని వస్తున్నాయి. కానీ ఎప్పుడైతే మనం గుడికి వస్తామో, గర్భాలయానికి ఆ గుడిలోకి ప్రవేశించామో, గర్భగుడిని మనం ఒకసారి వీక్షిస్తే ఏమవుతుంది? శక్తి తరంగాలన్నీ, శక్తి అంతా అక్కడ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇంకో విషయం చెప్పాలండి, ఈ గుడిలో మనకు మూడు వైపులా మూసిపెట్టి ఉంటాం. అవునా కదండి? ఒకవైపు మాత్రమే తెరిచి ఉంది ఆలయంలో, గుర్తుందా? ఇప్పుడు వైకుంఠ ద్వారం అనేది తీసాము, అది సంవత్సరానికి ఒకసారి తీస్తాము. కాకపోతే మూడు వైపులా మూసిపెట్టి ఉంది, కానీ ముఖద్వారం దగ్గర అక్కడ మాత్రమే తీసి ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైతే అడుగు పెడతామో ఆ శక్తి అంతా, ఆ శక్తి తరంగాలు మన శరీరంలోనికి ప్రవేశిస్తాయి. అప్పుడు మనకేమనిపిస్తుంది? చాలా ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది. అవునా కదండి? గమనించాం కదా, ఎందుకు ఇలా ప్రశాంతంగా ఉంది అంటే ఇక్కడంతా శక్తి తరంగాలు. అసలు భగవంతుడు అంటేనే శక్తి, అవునా కదండి? ఆయన శక్తినే రకరకాలుగా ఆయన వ్యాపింపజేస్తూ ఉన్నాడు. సూర్యశక్తి, చంద్రశక్తి, భూమి శక్తి. భూమికి ఒక శక్తి ఎందుకు ఉంది? మనం కాలు పెట్టామనుకోండి, భూమిలో శక్తి లేకపోతే ఏమవుతుంది? మనం కాలు కిందకి పడిపోతుంది. కనుక భూమికి ఆ శక్తి ఉంది కాబట్టి మనల్ని కూడా నిలబెడుతూ ఉంది. కనుక రకరకాలుగా శక్తి అనేది వ్యాపించి ఉంది. కనుక మనం ఏం చేయాలి? ఎప్పుడైతే గుడికి వస్తామో మనం ఏం కోరికలతో వస్తాం? కోరికలతోనో బాధతోనో దేనికో వస్తాం. కానీ మనం ఏ ప్రయోజనం కోసం రావాలో అంతకంటే గొప్ప ప్రయోజనాన్ని మనం ఇక్కడ సంపాదించుకుంటాము అని మనకు శాస్త్రం వేదం అనేది చెబుతూ ఉంది. అవునా కదండి? ఆ తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది? మనం గుడిలోకి రాగానే ఏం చేస్తారు? గంట అనేది గంట కొడతారు. ఇంకా గుడిలో ఏం చేస్తాం మనము?
కీర్తనలు చేస్తాము, అవునా? మంత్రాలు చెప్పిస్తూ ఉంటాము. అలాగే పండితులు ఆ మన అర్చకులు స్వామి వారు వేద మంత్రాలన్నింటినీ ఉచ్చరిస్తారు. ఈ ధ్వని అంతా కూడా, ఈ శబ్ద తరంగాలన్నీ కూడా శక్తిని సమకూర్చేటటువంటి తరంగాలు. చూడండి, గుడిలో ఇంత సైన్స్ జరుగుతూ ఉందన్నమాట. మనకి ఇవన్నీ తెలియదు. ఎందుకండి ప్రశాంతంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది అనుకుంటాం. ఎప్పుడైతే గంట కొడతామో, ఎప్పుడైతే మనం నామస్మరణ చేస్తామో, కీర్తనలు చేస్తామో, జపాలు చేస్తామో, ఆ ధ్వని కూడా ధ్వని కూడా శక్తే. ధ్వని కూడా ఆ శక్తి ఉంది కాబట్టి నేను మాట్లాడే మాటలు మీ అందరికీ వినపడిస్తున్నాయి. చెవులకు ఉండే శక్తి ద్వారా ఆ శక్తిని, ఆ తరంగాలని, ఆ మాటల్ని అర్థం చేసుకునే శక్తి మనకు లభ్యమవుతుంది. కనుక ఎనలేని శక్తి మనకు గుడిలోకి వెళ్ళినప్పుడు వస్తుందట. మనకు అంతకంటే ఏం కావాలండి, సులభంగా వస్తుంది కదా శక్తి. ఆ తర్వాత ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఇది ఈ శక్తిని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే, అయస్కాంతాన్ని చూసారా మీరు అందరూ? అయస్కాంతం చూసారా? నల్లగా ఉంటుంది ఒకటి ముక్క. ఇప్పుడు ఒక భూమి అనేది ఒక పెద్ద అయస్కాంతం. ఇప్పుడు చూడండి, ఏదన్నా ఒక వస్తువు ఉంది, ఏదన్నా ఒక వస్తువు ఇవ్వండి, ఒక చిన్న వస్తువు, అయ్యో ఆ వస్తువుని ఇచ్చేస్తారా, పెన్నో ఏదో ఒక వస్తువుని మనము పైనుంచి కిందకి వేసా వేసామనుకోండి, పైనుంచి వేస్తే ఆ వస్తువు ఏమవుతుంది? కిందకు పడుతుంది, అవునా కదండి? ఇప్పుడు ఇది ఒక వస్తువు, అందరూ చూడండి, ఆ శక్తి అనేది ఏందో మనం ఇప్పుడు చెప్తున్నాము. ఈ వస్తువుని మనము ఇలా వేసినప్పుడు ఏమవుతుంది? కిందకు పడుతుంది. పైకి వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు కింద పడుతుందా? అది భూమి ఏం చేస్తాంది? ఆకర్షిస్తా ఉంది. ఎలా ఆకర్షిస్తాంది? భూమికి ఉండే శక్తే ఆకర్షణ శక్తి. కాబట్టి అన్ని వస్తువుల్ని కిందకి లాక్కుంటూ ఉంది. అలాగే మనం నిలబడ్డానికి కూడా గురుత్వాకర్షణ శక్తి అనేది ఉపయోగపడుతుంది. ఆ శక్తినే ఆకర్షణ శక్తి. అలాగే భగవంతుడిలో ఉండే శక్తి కూడా అలాంటిదే అని చెప్తున్నారు. ఆ ఆ అయస్కాంతానికి రెండు ఉంటాయి ధృవాలు, ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువం. ఆ రెండు కూడా కలిసి ఆకర్షణ శక్తి అనే దాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా వస్తూ ఉంటుందన్నమాట. కనుక మనము కూర్చునే వాళ్ళు కూర్చోండి, కూర్చునే వాళ్ళు కూర్చోండి. మనం ఆలయానికి ఎందుకు రావాలి అని ఆ విశిష్టత చెప్తున్నాం ఇక్కడ, ఆ లాభాలన్నీ కూడా చెప్తున్నాము.
సబ్జెక్టు మన సంగతి ఆలయ విశిష్టత ఆలయానికి ఎందుకు రావాలి? నేను అన్య అన్య టైంలో కదా మీకు.
కనుక ఈ దేవాలయాన్ని మనము అత్యంత శక్తి కలిగినటువంటి ప్రదేశంలోనే ఆ ఆలయాన్ని నిర్మిస్తూ ఉన్నాం, అవునా కదండి? ఆ శక్తిని అంతటినీ కూడా మూల విరాట్ అంటారు. మూల విరాట్ అంటే ఏమి? గర్భగృహంలో భగవంతుని యొక్క స్వరూపాన్ని మూల విరాట్ అంటారు, అవునా కదండి? అప్పుడు ఏం చేస్తాము? ఆ విగ్రహాన్ని, ఆ మూల విరాట్ని తామ్రపత్రం లేదా రాగి రేకు అనే దాని మీద మంత్రాలు, వేద మంత్రాలు రాసి దానిపైన మూల విరాట్ని నిక్షేపం ప్రతి ప్రతిష్టాపన చేస్తారు. అప్పుడేం చేస్తుంది, ఎప్పుడైతే మనం భగ మన దృష్టి భగవంతుడి మీద పడుతుందో అప్పుడేమవుతుంది, భగవంతుడు ఆ శక్తి రూపంలో నుంచి ఆ విగ్రహంలో నుంచి రాగి అనే లో లోహం ఏం చేస్తుంది, మనం మన కాపర్ కదా, కాపర్ ప్లేట్ పైన వేద మంత్రాలు రాస్తాము. దాన్ని భగవంతుణ్ణి ప్రతిష్టాపన చేసే ముందు విగ్రహాన్ని దాని కింద ఆ విగ్రహం కింద ఆ రాగి రేకుని పెడతారనమాట. అప్పుడేం చేస్తుంది, రాగికి ఒక లక్షణం ఉంది, ఏంటి, భూమిలో ఉండేటువంటి శక్తిని అంతా ఆ రాగి లోహం తీసుకుంటుంది అనమాట. తీసుకొని ఆ వేద మంత్రాలు కూడా శక్తిని ఉత్పత్తి చేస్తాయి. ఈ రాగి లోహము భూమిలో నుంచి శక్తిని తీసుకుంటుంది, అలాగే ఆ వేద మంత్రాలు ఏ ఏవైతే ఉన్నాయో ఆ మంత్రశక్తి కూడా అది కూడా శక్తిని తీసుకొని గర్భగుడిలో గర్భగృహంలో మూల విరాట్ నుంచి కూడా మనకు ఉత్కృష్టమైనటువంటి శక్తి తరంగాలు అనేవి బయటకి వస్తూ ప్రసరిస్తూ ఉంటాయి. అవి ఎప్పుడైతే మన శరీరాన్ని తాకుతాయో మనను ఎనలేనటువంటి శక్తి అనేది ఉత్పత్తి అవుతుంది. అప్పుడు మనకేమనిపిస్తుంది, we get peace of mind. And whenever we glance at the Mula Virat we feel so joy, happiness, transcendental bliss అంటారు దాన్ని. అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఆనందము, ప్రశాంతత అనేది భగవంతుణ్ణి చూస్తే మనకు వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది? Why don't we get the same bliss in the home? ఇంట్లో మనకి ఎందుకు అలా అనిపించదు, బయట ఎందుకు అలా అనిపించదు అంటే ఇక్కడ భూమి నుంచి శక్తి అనేది గ్రావిటేషనల్ ఫోర్స్, ఆకర్షణ శక్తి అనేది విగ్రహం రూపంలో అంతా ఈ గోడలంతా ప్రసరిస్తుంది. అలాగే ముఖద్వారాన్ని ఎందుకు పెట్టామంటే ఈ మొత్తం శక్తి అంతా ఎప్పుడు ఈ శక్తి తరంగాల రూపంలో బయటికి వెళ్తూ ఉంటుంది అనమాట. కనుక మనం ఎంటర్ అవుతూనే మనకు ఆధ్యాత్మికమైనటువంటి ఎనలేని శక్తి రూపం అనేది మన వైపు ప్రసరించడం వల్ల మనకు ఆనందం అనిపిస్తుంది. కనుక మనం రావాల్సింది కోరికల కోసమే కాదు, అలాగే మనకి ఏదైనా బాధ ఉంది, మనకు దుఃఖం ఉంది, నష్టాలు కష్టాలు ఉన్నాయి అంటే ఎందుకు మనకు చూడండి, ఇంట్లో ఉన్నప్పుడు కష్టాలు ఉన్నాయి, మరి గుడిలోకి వస్తానే అవన్నీ ఎందుకు మనం మర్చిపోతాము? కొద్దిసేపైనా మర్చిపోతాం కదండి. కొద్దిసేపైనా మనం తన్మయత్వాన్ని చెందుతాం. ఎందుకంటే ఈ శక్తి తరంగాల వల్ల. భగవంతుడు అంటేనే శక్తి, అవునా కదండి? శక్తి అనేది ఒక రూపం నుంచి ఇంకొక రూపానికి మారుస్తూ ఉంటాడు భగవంతుడు. ఆ విధంగా ఇలా జరుగుతుంది అనమాట. ఈ ఆ మూల విరాట్ నుంచి శక్తి అనేది వస్తుంది. తర్వాత ఆ రాగి లోహం నుంచి కూడా మనకి శక్తి తరంగాలు అనేటివి ఉత్పత్తి అవుతాయి అని ఇక్కడ చెబుతూ ఉంటారు. That's why we are getting a positive energy. Whenever we enter into the temple we feel so positive energy. అంటే మనకు ఏ శక్తి అయితే అవసరమో అలాంటి ధనాత్మక రుణాత్మక శక్తులు ఉంటాయి, అవునా కదండి? ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు ఒక దగ్గర కొట్లాడుకుంటున్నారు, అక్కడ మనం వెళ్ళగానే మనకి ఏమనిపిస్తుంది? We feel some negativity. మనకేమనిపిస్తుంది? మనకు ప్రశాంతత అనేది ఉండదు. కానీ గుడిలోకి వస్తే ఎందుకు అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటే ఇక్కడ ధనాత్మక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇక్కడ ఉంది, ఆ ప్రశాంతత అనేది మనకు చేకూరుతుంది. కాబట్టి ఆ ముఖద్వారం దగ్గర అంత శక్తి మన దగ్గర ఉంటుందట. కనుక ముఖద్వారాన్ని మనము ఎప్పుడు కూడా స్పృశించాలి. ముఖద్వారాన్ని మనము నమస్కారం ఒబేసెన్స్ చేసి ఆ తర్వాత ఎంటర్ అవ్వాలి అని ఇక్కడ చెప్తున్నారు. మరి ఆలయంలో వస్తానే మనం ఏం చేయాలంట? భగవంతుని దర్శనం చేసుకుని గంట కొట్టాలట.
గంట కొట్టాలి, వేద మంత్రాలు వినాలట. అక్కడి నుంచి కూడా శక్తి అనేది మన రూపంలోనికి వస్తుంది అని చెప్తున్నారు. మరి గుడిలో చాలా రకాల ద్రవ్యాలు ఉపయోగిస్తూ ఉంటారు. మనం వస్తూనే భగవంతుడికి ఏమేమి తీసుకొస్తాము? పుష్పాలు, ఇంకా ఏమేమి తీసుకొస్తాము? పుష్పాలు, పళ్ళు, టెంకాయి, ఇవన్నీ తీసుకొస్తాం స్వామివారికి. మరి గుడిలో కూడా ఇవన్నీ ఎందుకు తీసుకురావాలి అంటే మనకు ఆధ్యాత్మికతతో పాటు సైన్స్ పరంగా కూడా చాలా శాస్త్రీయంగా ప్రయోజనాలు ఉన్నాయి అని ఇక్కడ చెప్తున్నారు. ఏమేమి తీసుకొస్తాం? మంచి పుష్పాలు తీసుకొస్తాం. ఆ తర్వాత ఇంకా ఏం తీసుకొస్తాము? తులసి, తులసి తీసుకొస్తాం. ఆ తర్వాత పచ్చ కర్పూరం, కర్పూరము, ఆ తర్వాత సాఫ్రాన్. సాఫ్రాన్ అంటే ఏమంటారు? ఆ కుంకుమ పువ్వు, అలాగే పసుపు, ఈ ఈ అలాగే ఏలకలు. అలాగే చూడండి, మనకి స్వామివారు మనకి తీర్థం ఇస్తారు. భగవంతుడికి సమర్పించిన తర్వాత తీర్థంలో యాలకలు, పచ్చ కర్పూరము, తులసి అన్ని వేసి ఎందుకు మనకి తీర్థంగా ఇస్తారంటే ఆ తీర్థంలో కూడా దివ్య ఔషధాలు ఉన్నాయి. ఈ దివ్య ఔషధాలు ఏం చేస్తాయి తెలుసా? మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఎందుకంటే తీర్థం తీసుకోవాలంటే అది ఆల్రెడీ భగవంతుడికి సమర్పణ చేసేసాము. సమర్పించిన తర్వాత ఆ నైవేద్యంలో కానీ లేదా తీర్థంలో ముఖ్యంగా పచ్చకర్పూరం అనేది మన శరీరంలో అంటే ఈ ఈ ద్రవ్యాలన్నీ కూడా మన మన శరీరంలోకి పోయిన తర్వాత రసాయనిక చర్యలు అనేటివి జరిపించి శక్తిని మనకు ఇస్తున్నాయి. ఈ రసాయన ద్రవ్యాల వల్ల కూడా మనకు మన బాడీలో ఏ పదార్థం తీసుకున్నా డైజెషన్ అయ్యి రసాయన చర్య అనేది జరుగుతుంది. దానివల్ల శక్తి అనేది ఉద్భవిస్తుంది. అలాగే ఇందులో ఉపయోగించేటటువంటి యాలకలు, లవంగాలు, ఇలాంటి పచ్చకర్పూరం వల్ల మనలో ఆ రక్తాన్ని, మన రక్తంలో ఉండేటువంటి మలినాలను శుద్ధి చేసేటటువంటి ఆ శక్తి అనేది ఈ ద్రవ్యాలన్నిటికీ ఉన్నాయి. అందుకే మనం గుడికి వచ్చిన తర్వాత తీర్థాన్ని మనము స్వీకరించాలి. అలాగే ప్రసాదంలో కూడా అన్ని రకాల ద్రవ్యాలన్నీ వేసి మనకు శక్తినిచ్చేటటువంటి ఈ ఆ క్యాషియో నట్స్ కాదు, ఏంటివి, తులసి ఇస్తారు, ద్రాక్ష ఇస్తారు, అలాగే ఆ ముంతమామిడి పప్పు, ఇలాంటివి, బాదాము, ఇవన్నీ ఎందుకు ఉపయోగిస్తున్నారంటే మనందరికీ శక్తిని ఇవ్వాలనే ఇక్కడ ఉపయోగిస్తున్నారు. అలాగే అరటి పండు, అరటి పండు ఎందుకు ఇస్తున్నారు, టెంకాయ ఎందుకు కొడుతున్నారు అనే దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. టెంకాయ అనేది ఏంటి? టెంకాయ నీళ్లు అనేది ఎలక్ట్రాల్ అన్నమాట. అంటే మన మన శరీరంలో మనకు బలహీనంగా ఉంటుంది. Sometimes we don't feel energetic, మనకు బలహీనంగా ఉంటుంది, అప్పుడు శక్తి ఉండదు. కాబట్టి టెంకాయ నీళ్లు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో అన్ని ఎలక్ట్రాల్స్ అన్ని కూడా మన శరీరానికి కావాల్సినటువంటి ఆ సాల్ట్స్ అన్ని కూడా, ఆ లవణాలన్నింటినీ కూడా ఆ టెంకాయ నీళ్లు మనకి ఇస్తాయి. అలాగే టెంకాయ అనేది పరమ పవిత్రమైనటువంటి అంశం అన్నమాట. ఎందుకు టెంకాయని గుడిలో కొడతారు అంటే ఇతర చోట ఏవి ముట్టనటువంటి ఒక పదార్థం ఏదైనా పండు కాయ ఉంది అంటే అది టెంకాయే. చూడండి, భగవంతుడికి మనం ఏదైనా నివేదన చేసేటప్పుడు దాన్ని ఉపయోగించకుండా నివేదన చేస్తాం. మరి అలాంటి అంశాలు ఏవైనా ఉన్నాయా? స్వచ్ఛమైన అంశం ఏదైనా ఉందా అంటే అది కోకోనట్ మాత్రమే, టెంకాయ మాత్రమే. కనుక ఎవరికి సమర్పించిన, ఎవరు ఎంగిలి చేయనటువంటి అంశాన్ని భగవంతుడికి సమర్పిస్తున్నాము. సమర్పించి దాంట్లో scintific reasons కూడా ఇక్కడ మనకి ఇస్తుంది. అది ఎలక్ట్రాన్ లాగా మనకి శక్తిని, చూడండి, లో బీపీ ఉండే వాళ్ళు కూడా దాన్ని తీసుకోవచ్చు కదా. ఇలా అరటి పండు ఎందుకు అంటే దాంట్లో ఎన్నో మంచి కిలో క్యాలరీల శక్తి అనేది మనకు లభిస్తుంది. మనకు పొటాషియం అనే ఇలాంటివి, సోడియం, పొటాషియం, అలాగే అన్ని రకాల శక్తులు ఉండేటువంటి పదార్థాలన్నీ కూడా అరటి పండులో ఉన్నాయి. కనుక అరటి పండుని భగవంతుడికి సమర్పిస్తాము. అలాగే టెంకాయని కూడా భగవంతుడికి నివేదన చేసి అవి తీసుకుంటాము. మరి ముందు కాలంలో ఇప్పుడు కూడా చూడండి, మన మన అర్చక స్వాములు వారు వారు ఏం చేస్తారు, పై వస్త్రం మాత్రం స్వామివారికి అర్చన చేసేటప్పుడు పై వస్త్రం వేసుకోరు, ధోతి వేసుకుంటారు. ఎందుకు అలా చేస్తున్నారు? దానికి కూడా శాస్త్రీయ ప్రయోజనం అనేది ఉంది. ఎందుకంటే ఎందుకంటే మగవాళ్ళు కూడా అంతే అండి. ఇంతకుముందు మనకు సంధ్యావందనం చేసేటప్పుడు ఇత్యాది కార్యక్రమాల్లో ఎందుకు మగవాళ్ళు పైన ఏ వస్త్రం ధరించరు అంటే దానికి ఒక సైంటిఫిక్ రీజన్ అనేది ఉంది మన దగ్గర. అదేంటి ఆ సైంటిఫిక్ రీజన్? మీకు ఏమైనా ఐడియా ఉందా? ఏమైనా ఉందా మన శాస్త్రం ప్రకారము? సరే, ఆ సన్లైట్ రావాలని. మరి గుడిలో సన్లైట్ వస్తుందా? లేదు. మరి గుడిలో వేసుకోవాల్సిన అవసరం ఏంటి? మనం డి విటమిన్ కోసం ఏం చేస్తాం, బయటకు వెళ్ళి డి విటమిన్ ని సూర్యుడి నుంచి మనం గ్రహిస్తాం. బట్టలు తీసేసి, బట్టలు ఉంటే డి విటమిన్ అనేది ఏర్పడదు, కానీ అందుకే పై వస్త్రాన్ని తీసేస్తారు. గుడిలో ఎందుకు అలా చేస్తున్నారు? Is there any scientific reason? ఉంది, డెఫినెట్ గా ఉంది. ఏం చేస్తారు, ఈ శక్తి తరంగాల గురించే కదండి ఇంతవరకు చెప్పుకుంటున్నాం. అవి ఎప్పుడైతే బట్టలు అంటే పై వస్త్రం లేకపోతే ఈ చెస్ట్ వరకు ఆ శక్తి అనేది త్వరగా లోపలికి ప్రసరిస్తుందట. అందుకని మన పురోహితులు వారికి ఎందుకు శక్తి కావాలండి? వారికి తప్పకుండా శక్తి కావాలి. నిత్య కైంకర్యాలు చేయాలి కదండి. స్వామి వారికి అభిషేకం చేయాలంటే వాళ్ళకి ఎంత మజిల్ స్ట్రెంత్ ఉంది, వాళ్ళకి ఏమన్నా పాపం సమయం ఉందా జిమ్కి వెళ్ళి అన్ని బాడీ ఎక్సర్సైజ్ చేసి చేసే శక్తి వాళ్ళకి వాళ్ళకి అలాంటి అవకాశం లేదు. కాబట్టి ఈ విధంగా ఈ శక్తి తరంగాలు త్వరగా ఆ మగవారి యొక్క శరీరంలోనికి వెళ్ళిపోతాయట. ఆ విధంగా వారి శక్తిని పొందుతున్నారట. మరి ఆడవాళ్ళ పరిస్థితి ఏంటండి? ఆడవాళ్ళు ఫుల్గా మన సాంప్రదాయం, సంస్కృతి సాంప్రదాయం ప్రకారం మనము నిండా బట్టలు వేసుకోవాలి. మరి మనకెలా శక్తి, మనకెలా డి విటమిన్ అంటే అది కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంది, అది కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. అది ఎలా అంటే ఆడవారు నగలు ధరిస్తారు కదండి, బంగారు, రాగి, వెండి ఇలాంటి రకరకాల ఆభరణాలు ధరిస్తారు కదా. వారికి ఈ ప్రతి లోహానికి కూడా శక్తిని త్వరగా తనలోనికి ఆకర్షించే, లాక్కునే శక్తి ఉందట. అందుకే ఆడవారు ఆ బంగారు, వెండి, రాగితో కలిసినటువంటి ఆభరణాలు ధరించి గుడికి వస్తే ఇక్కడ ఎక్కువ శక్తి తరంగాలు, ఎక్కువ ఎనర్జీ ఉంది కాబట్టి ఇక్కడ త్వరగా ఎనర్జీ మనకు వస్తుంది. సోలార్ ఎనర్జీ ఎంతవరకు వస్తుందని మన సూర్యుడి మన బయట పోతే కొంచెం సేపు మాత్రమే వస్తుంది, కానీ గుడిలో ఉన్నంతసేపు మనలోనికి శక్తి అనేది ప్రసరిస్తుందట. అలా ఎన్నో scintific reasons అనేవి ఉండా ఉన్నాయని కాబట్టి మనం ఎందుకంటే ఆలయాల్ని పునరుద్ధరించాలి అంటే ఇందులో చాలా చాలా శాస్త్రీయమైనటువంటి లాభాలే ఉన్నాయి, కానీ అశాస్త్రీయంగా ఇక్కడ ఏదీ లేదని సైన్స్ కూడా మనకు తేల్చి చెప్తూ ఉందన్నమాట. ఇలా ఎన్నో రకాల మళ్ళీ అలాగే ఆడవాళ్ళు ఎందుకండి ఈ కట్టు బొట్టు ఇవన్నీ ఎందుకండి? మనం ఇప్పుడు మీరు చక్కగా ఎంత బాగా కుంకుమ బొట్టు పెట్టారు కదా, మీరు పెట్టారు కదా, ఎందుకు పెడుతున్నాం? మగవారు కానీ ఆడవారు మన సంస్కృతి సాంప్రదాయం మన ఆచార వ్యవహారము అని చెప్తూ ఉన్నారు. కానీ అందులో ఉన్నటువంటి శాస్త్రీయ ప్రయోజనం ఏందో కూడా మనం చూడాలి, అవునా కదండి? ఇక్కడ ఎందుకు పెట్టాలండి? ఇక్కడ పెట్టుకోవచ్చుగా, ఇక్కడ పెట్టుకోవచ్చు కదా, ఇంకెక్కడో పెట్టుకోవచ్చు కదా. ఎందుకు స్వామివారు కానీ మనం కానీ తిలకధారణ కానీ బొట్టు కానీ ఏదో విధంగా పెడుతున్నాం. మీరు కూడా చక్కగా పెట్టారు, వెరీ గుడ్. మన మన కల్చర్ని మనము సంస్కృతిని మనము పాటిస్తూ ఉన్నాము కనుక ఇంకా నిలబడుతూ ఉంది మన సంస్కృతి సాంప్రదాయం. ఇక్కడే ఎందుకు పెడుతున్నారంటే ఈ రెండు కనుమ కనుబొమ్మల మధ్యలో ఆజ్ఞా చక్రం అనేది ఉంది. షట్ చక్రాలు ఉన్నాయి కదండి మన శరీరంలో, అవునా కదా? మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు మనకు ఎన్ని చక్రాలు ఉన్నాయి? ఏడు చక్రాలు ఉన్నాయి. ఎప్పుడైతే మనం ఇక్కడ ఒక ఎర్ర కుంకుమని పెడతామో లేదా తెల్ల తిలకాన్ని పెడతామో ఎప్పుడు మనకి ఏమవుతుంది? అక్కడ శక్తి ఆ ఆజ్ఞా చక్రాన్ని మనం ప్రేరేపిస్తున్నట్లు శక్తి అనేది మనకు లోపల నుంచినే వస్తుంది. Are getting energy from internal side, inside లోపల నుంచి శక్తి అనేది వస్తుంది. We don't need outside actually, బయట నుంచి అవసరం లేదు, లోపల కూడా శక్తి ఉంది. ఎప్పుడైతే ఇక్కడ పెట్టి పెట్టి పెడతామో ఆ ఆజ్ఞా చక్రం అనేది యాక్టివేట్ అయిపోతుంది. అందులో నుంచి మనకు శక్తి అనేది ప్రసరించి మనకు ఏకాగ్రత ఏకాగ్రత ఆ శాంతి అనేది వస్తుంది. పీస్నెస్ అనేది అది కూడా వస్తుంది. ఎలా వస్తుందండి ఏకాగ్రత? ఆ ఆజ్ఞా చక్ ఆ ఆజ్ఞా చక్రానికి ఉండేటటువంటి తత్వమే అలాంటిది, అంతే కదండి. దేనైనా మనం గట్టిగా పట్టు, చూడండి మొబైల్ ఉంది, దాన్ని మనం ఆన్ చేస్తేనే ఆన్ అవుతుంది. అలాగే ఈ చక్రాన్ని కూడా మనం ఆన్ చేస్తేనే ఆన్ అవుతుంది కదా. అలా మనకి చూడండి, మనం చాలా everyday day to day life we get so frustrated with all this affairs కదా. అలాంటప్పుడు మనకు మనశ్శాంతి అనేది ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే ఈ ఆజ్ఞా చక్రాన్ని ఎప్పుడైతే మనం గుడికి వస్తామో ఈ బొట్టు పెడతామో కొద్దిసేపు దాని మీద మెడిటేట్ చేస్తే, ధ్యానం చేస్తే మనలో ప్రశాంతత, ఏకాగ్రత, ఒక వస్తువు మీద ఒక పని మీద మనం ఏకాగ్రత పెట్టాలంటే ఈ ఆజ్ఞా చక్రాన్ని మనము ప్రేరేపించాలి, ఉద్బోధకం చేయాలి. అప్పుడు we get energy and and ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ కూడా మనకి ఏ పని చేయాలన్నా ఆ నిష్ఠ అనేది మనందరికీ వస్తుంది. మరి ఆడవాళ్ళు ఎందుకండి మట్టి గాజులు ధరించాలి అంటే, అవునా కదండి, ఆడవాళ్ళు ఇంట్లోనే ఎంతసేపు ఆ వంట పని ఇంటి పని అన్ని చేస్తూ ఉంటారు. వారికి అంత ఎక్సర్సైజ్ అనేది ఉండదు, ఒక్కొక్కసారి ఉండదు. మరి వారికి ఎలా? అందుకే కదండి ఈ కాలంలో బీపీ అనేది, షుగర్ అనేది అన్ని వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలంట అంటే మట్టి గాజులు వేసుకోవాలట. అందరూ చెప్తూ ఉంటారు, అమ్మ మట్టి గాజులు వేసుకో అంటే, అమ్మ మేము వేసుకోము, ఇప్పుడు టుడే మాకు ఫ్యాషను, మేము మాకు ఇష్టం లేదు. ముందు కాలం వాళ్ళు చక్కగా వేసుకునేవారు మట్టి గాజులు. ఎందుకు వాళ్ళు తెలివి లేక వేసుకుంటున్నారా? లేదు, అందులో శాస్త్రీయత అనేది ఉంది. వేదం చెప్తూ ఉంది మనకు, జ్ఞానం అని చెప్తూ ఉంది మనకి. ఎప్పుడైతే ఈ గాజులు వేసుకుంటే అప్పుడు మనకేమవుతుంది, రక్త ప్రసరణ అనేది చక్కగా జరుగుతుంది. ఆ రక్త ప్రసరణ అనేది జరగడం వల్ల మన గుండె చక్కగా పనిచేస్తుంది. కనుక మన హార్ట్ ఫంక్షనింగ్ కూడా, గుండె యొక్క ఆరోగ్యాన్ని కూడా మన మట్టి గాజులు వేసుకోవాలట. ఇలా ఎన్నో కట్టు బొట్టు సాంప్రదాయాలన్నీ కూడా మన సనాతన ధర్మంలోనే, హిందూ ధర్మంలోనే ఉన్నాయి. ఇంకా ఏ ధర్మంలో లేదు. ఉండేది ఒక్కటి హిందూ సనాతన హిందూ ధర్మం మాత్రమే మన దగ్గర ఉంది. ఆ ధర్మం ఏం చెప్తుందంటే వేద జ్ఞానాన్ని, సైన్స్ ని చెబుతూ ఉంది. వేదం ఏం చెప్తుందంటే ఇలాంటి అన్ని హెల్తీ విషయాలన్నీ కూడా చెప్పిస్తుంది. అందుకే మనం గుడి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్ లో. దీనివల్ల ఎన్నో అనేక ప్రయోజనాలు అనేవి ఇక్కడ ఉన్నాయని చెప్పుకుంటూ ఈ చిన్న ఆ ఆ ప్రయోజనాలతో మనం అందరూ కూడా, అందుకే మనం ఎప్పుడు కూడా అని కనీసం పండుగ సమయాల్లో అయినా లేదా ప్రత్యేక పర్వదినాల్లో అయినా మనం గుడికి రావడానికి మనం ప్రయత్నించాలి. మనకు ఇంకా దేవుడి గురించి తెలుసు, ఆయన ఏ విధంగా మనల్ని రక్షిస్తారు అనేది శాస్త్రం చెప్తుంది. దాంతో పాటు ఈ రోజు ఓన్లీ scintific reasons మాత్రమే మనం అందరూ చెప్పుకున్నాం. ఇలా మీరన్నీ కూడా అలా హోమము యజ్ఞం కూడా ఎందుకు చేస్తారనేటువంటి వాటి గురించి చర్చించుకున్నాం. కనుక మీరు ఎప్పుడు ఇలా వస్తూ ఉంటే ఇలాంటి శాస్త్రీయమైనటువంటి విషయాలు, సైన్స్ పరమైన విషయాలు, మన ఆరోగ్యానికి మన ఆయుష్కి సంబంధించినటువంటి అత్యంత ప్రముఖమైన విషయాలన్నీ కూడా ఇక్కడ మనం అన్ని అందరూ కూడా ప్రతి గురువారము కూడా ఇక్కడ అన్నదాన మహోత్సవం జరుగుతూ ఉంది. ఆ అన్నదాన మహోత్సవానికి ముందు ఇలాంటి మంచి మంచి జ్ఞానంతో కూడినటువంటి వేద విషయాలు, వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, రామాయణ, భాగవత ఇత్యాది గ్రంథాల గురించి చాలా మంది ఇక్కడ వచ్చి మంచి మంచి విలువైనటువంటి విషయం చూడండి. మనం ఎప్పుడు బిజీగానే ఉంటాం, మన లైఫ్ సాగుతూనే ఉంటుంది. కానీ మనం మనకంటూ ఎవరైనా సరే మోరల్ గా, మెంటల్ గా ఎవరైనా సపోర్ట్ ఇస్తున్నారా అంటే ఆ సందర్భం ఇది ఒక్కటి మాత్రమే అని మనకు గుడులు, గుళ్ళలో ఒకటే భక్తి ఒకటే కాదండి, మనం ఆ జ్ఞానాన్ని కూడా తెలుసుకోవాలి. కాబట్టి మీరు వీలైనంత వరకు గుడికి మీకు వీలైన సమయంలో వస్తూ పోతూ ఉండండి. We get so many benefits out of this temple. మన టెంపుల్స్ ని, మన శాస్త్రీయతని, మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలి, కాపాడుకోవాలి, ఇతర తరాలకు కూడా మనం అందించాలి. కనుక మనం పాటిస్తే మన పిల్లలందరూ కూడా పాటిస్తారని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ధర్మకర్త గారికి అలాగే మీ అందరికీ కూడా ఆ కృతజ్ఞతలు తెలుపుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు నేను మంత్రాన్ని ఒక మూడు సార్లు చెప్పిస్తాను, మీరందరూ ఒక్కసారి పలకండి. మన త్రాయతే ఇతి మంత్రః. మంత్రం అనేది ఎందుకు చెప్పాలండి? మన మనసుకి శక్తి రావాలి. మన మనసు ఇటు అటు కదిలిపోతూ ఉంటుంది. అలా కదలుకోకుండా ఒక్క చోట స్థిరంగా ఉంచాలంటే మన త్రాయతే ఇతి మంత్రః, మంత్రం అనేది చెప్పాలి. అది అష్టాక్షరి మంత్రం చెప్తారా లేదా పంచాక్షరి మంత్రం చెప్తారా, ఇదంతా సైన్సే అండి. అన్ని కూడా సైన్సే. మీరు ఆల్ఫాబెట్స్, న్యూమెరికల్స్ అన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా ప్రతి మంత్రంలో కూడా మనకు ఆ శక్తి అనేది, సైన్స్ అనేది ఉంది అని విదితం చేస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఎంత గట్టిగా చెప్తే అంత శక్తి వస్తుంది అనమాట. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you so much for giving this wonderful opportunity. Hare Krishna.